జూన్ పద్నాలుగు రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం శనివారం. ఇక ఈరోజు అనంతపురం టమాటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు నిన్న నా ఛానల్ని పది మంది సబ్స్క్రైబ్ చేసుకున్నారు, వాళ్ళకి స్పెషల్గా thanks. ఇక అనంతపురం చూసుకుంటే నిన్న స్టాక్ అయితే ఏం రాలేదండి. ఈరోజు వచ్చి వెయ్యి క్రేట్లు అయితే దాటింది. నిన్న ఎందుకు రాలేదంటే మొన్న మొన్న భారీగా వానలు పడడం వల్ల దిగుమతి రాలేదు. ఇక నిన్న చూసుకుంటే అనంతపురంలో అయితే వాన లేదు కాబట్టి దిగుమతి వచ్చింది. ఇక వ్యాపారస్తులు అయితే ఎవరు లాంగ్ వాళ్ళు అయితే ఎవరు లేరు, కానీ లోకల్లో ఉన్న వాళ్ళే ఆటో వాళ్ళే కొనుక్కొని అమ్ముతున్నారు. ఇక్కడ యాక్షన్ అయితే కంప్లీట్ అయిపోయింది. ధరలు చూసుకుంటే మంచి క్వాలిటీలు ఉంటే రెండు వందల నుంచి మూడు వందల వరకు అయితే పలికాయి. ఈ సెకండ్ క్వాలిటీ కాయలు మీడియాలు ఉంటే నూట యాభై రూపాయల నుంచి రెండు వందల వరకు అయితే తీసుకున్నారు. టోటల్గా మార్కెట్ అంతా నూట యాభై రూపాయల నుంచి మూడు వందల వరకు అయితే మార్కెట్ అయితే అనంతపురంలో జరిగింది.